యా ప్రస్తుతం ఆ, Lasya Nanditha గారి ఇంట్లో మనం ఉన్నాము. చూడొచ్చు, ఉదయం నుంచి కూడా ఆ, శోకసంద్రంలో మునిగిపోయిన పరిస్థితి. రోజు కలకలలాడుతూ ఉండేది. ఉదయం ఇంటికి వచ్చిన వాళ్ళందరితో కూడా పలకరించి ఆవిడ వెళ్తూ ఉండేది. అన్న అక్క అంటూ పేరు పెట్టి పిలుస్తూ ఉండేది అని చెప్పి అందరూ కూడా అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆ, రోధిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు పరిస్థితికి వచ్చేసరికి అంతా కూడా విషాద వాతావరణం. ఎక్కడ మా లాస్య అక్క అంటూ కూడా అందరూ కూడా అడుగుతూ ఉన్న పరిస్థితి, ఆ తేరుకోలేని పరిస్థితి. నిజంగా ఉదయం వార్త తెలిసిన దగ్గర నుంచి ఒకసారి మనం ఇంట్లో చూడొచ్చు. ఇంట్లో ఎంటర్ అవ్వగానే అక్కడ ఆ, మాజీ ముఖ్యమంత్రి అట్లాగే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారి ఫోటో ఉంది. సాయన్న, తన తండ్రి గారు దివంగత సాయన్న గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆ ఫోటో అక్కడే ఉండేది. ఆయన అంత అభిమానంగా ఉండేవారు.
Taught More U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
మరోపక్క ఆ దివంగత సాయన్న గారి ఫోటో కూడా మనం చూడొచ్చు, నవ్వుతూ ఉన్న ఫోటో. ఆ, లాస్య బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఆ ఫోటోను చూసి ద నమస్కారం చేసి వెళ్ళేదని కూడా ఇంట్లో వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు. ఆ, ఇక్కడే కూర్చొని వచ్చే వాళ్ళందరినీ కూడా పలకరిస్తూ ఉండేది. మనం అక్కడ చూడొచ్చు ఆ, సాయన్న గారి ఫోటో, అట్లాగే ఆ లాస్య గారికి ఆ, వచ్చిన అవార్డు కూడా చూడొచ్చు. సో ఆ, ఇల్లు మొత్తం చూస్తే కూడా ఒక పీస్ఫుల్గా, ఒక నార్మల్గా ఉంది. ఆవిడ ఎట్లయితే సాధారణ జీవితం గడిపేవాళ్ళో అట్లాగే ఉందని చెప్పి కూడా చెప్పొచ్చు. మరో పక్క ఇక్కడ ఎంటర్ అవుతూ అవుతూనే మనకి అక్కడ జి Lasya Nanditha అని ఆ పేరు కూడా కనిపిస్తూ ఉంటుంది. మరో పక్క అంబేద్కర్ విగ్రహం, ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం అభ్యున్నతి కోసం పాటుపడ్డారో మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ ఫోటో కూడా అక్కడ కనిపిస్తుంది. దాని పక్కనే Lasya Nanditha, మరో పక్కన సాయిన్న గారి ఫోటో, అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారికి నమస్కారం చేస్తున్న ఫోటో. అంటే ఎటు చూసినా అన్నీ ప్రతిబింబిస్తున్నాయి. నాకు అందరూ కావాలి, నాయకులు కావాలి, ప్రజలు కావాలి, అట్లాగే ఆ, దళితుల అభ్యున్నతి కోసం పాటుపడ్డ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళందరూ నాకు చాలా ముఖ్యం అని చెప్పి రిప్రజెంట్ చేస్తున్నారు. అట్లాగే ఆవిడ Lasya Nanditha ఆ, అని కూడా ఆ ఫోటోని ఒక చిన్న క్యాప్చర్ని అక్కడ తగిలించారు. ఆ, ఆవిడే వచ్చి లైట్స్ ఆన్ చేసి వెళ్తూ ఉండేవారని కూడా ఇంట్లో వాళ్ళందరూ చెప్తున్నారు. ఆ, ఎంతో ప్రేమగా అయితే ఒక డాగ్ని కూడా పెంచుకుంటూ ఉన్నారు. ఆ, ప్రస్తుతం ఇంట్లో వాళ్ళ అభిమానులు కావచ్చు, లేకపోతే ఆ, వాళ్ళకి సంబంధించి కుటుంబీకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆ, ఇంట్లోనే ఉన్నారు. వచ్చి ఉదయం నుంచి కూడా ఇక్కడే ఉన్నారు. ఆ, ఆవిడతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని అట్లా కుటుంబాన్ని కూడా ఆ, ఓదారుస్తూ ఉన్నారు. మరో పక్క అటు కేసీఆర్ గారి ఫోటోలు చూడొచ్చు. ఆ, అట్లాగే కేసీఆర్ గారిని Lasya Nanditha గారు కలిసిన ఆ ఫోటోలు కూడా చూడొచ్చు, ఆవిడ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత. సో ఇట్లా ఆ, ఏ రకంగా చూసుకున్నా కూడా ఇల్లు మొత్తం ప్రస్తుతం ఆ విషాద వాతావరణంతో అయితే ఆ, నిండుకొని ఉందని చెప్పొచ్చు. ఆ, ఇన్ని రోజులు వాళ్ళందరూ చెప్తున్నారు, ఇంట్లో వాళ్ళందరూ ఆ, గలగల నవ్వుతూ ఉండేది Lasya Nanditha. అసెంబ్లీ సమావేశాలప్పుడు కూడా ఆవిడ చక్కగా అందరినీ పలకరిస్తూ వెళ్ళేదని కూడా చెప్తూ ఉన్నారు. ఆ, ఇట్లా ఆవిడతో అనుబంధాన్ని గుర్తు చేసుకుంటే అయితే అందరూ కూడా దుఃఖంలో మునిగిపోయిన పరిస్థితి. తిరిగి రాని లోకాలకు లాస్య వెళ్ళిపోయింది. కానీ ఆమె మాతో మాట్లాడిన తీపి మాటలు, అట్లాగే ఆవిడతో ఉన్న మధురానుభూతులు మాత్రం మాకు ఇంకా గుర్తు గుర్తుండే ఉంటాయి, ఎప్పటికీ కలకాలం ఉంటాయంటూ కూడా అందరూ ఆ, వయసు తారతమ్యం లేకుండా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళ తండ్రి గారితో అనుబంధం ఉంది, సాన్నిహిత్యం ఉన్న వాళ్ళందరూ కూడా ఆ, లాస్యమ్మ అంటూ కూడా వాళ్ళు ఆ మృతదేహం మీద ఆ, పడి ఆ, రోదిస్తూ, అట్లాగే ఎందుకమ్మా దూరం అయ్యావు అంటూ కూడా వాళ్ళందరూ ఏడు ఏడుస్తున్న తీరు కూడా అందరినీ కంటతడైతే పెట్టిస్తూ ఉంది.